Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. అనగనగా ఒక రాజుగారు తన రాజ్య పర్యటన చేస్తూ ఒక గుర్రాల బజారులోకి వెళ్లారు. బజారులోని గుర్రాల వ్యాపారస్తులందరూ రాజుగారికి గుర్రాలు అమ్మాలని ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఒకరిని మించి ఒకరు వారి వారి గుర్రాలను పొగడడం మొదలుపెట్టారు. నా గుర్రం మీరు చెప్పినట్టు చేస్తుంది అని ఒకరంటే, నా గుర్రం చాలా వేగంగా పరిగెడుతుంది అని ఒకరు, అసలు నా గుర్రానికి భయమే తెలీదు అని ఇంకొకరు ఇలా గొప్పగా చెప్పుకున్నారు. ఒక వ్యాపారస్తుడు మరీ అతికిపోయి నా గుర్రం ఎగరగలదు అని అన్నాడు. వెంటనే రాజుగారు ఆ గుర్రాన్ని కొని తనతో తీసుకుని వెళ్లారు. రాజు సేనాపతిని పిలిచి ఈ గుర్రం ఎగురుతుంది అని చెప్పారు. సేనాపతి ఆశ్చర్యపోయి గుర్రాన్ని ఎగిరించే ప్రయత్నం చేశాడు. కానీ గుర్రం ఎగరలేదు. రాజుగారు, అదేంటి, నిన్న మరి నాతో వ్యాపారస్తుడు అలా చెప్పాడు, అతన్ని పిలవండి అని ఆదేశించారు. వ్యాపారస్తుడిని రాజుగారి ముందర నిలబెట్టారు. రాజుగారు, నిన్న నీ గుర్రం ఎగురుతుంది అన్నావు కదా, ఏది ఒకసారి ఎగిరించి చూపించు అన్నారు. మహారాజా, గుర్రం ఎగురుతుంది అంటే నా ఉద్దేశం అంత వేగంగా పరిగెడుతుందని అని వ్యాపారస్తుడు చెప్పాడు. రాజుగారికి చాలా కోపం వచ్చి కారాగారంలో బంధించమని ఆదేశించారు. ఆ తర్వాత మంత్రిని పిలిచి, మంత్రి, నాకు ఈ గుర్రం ఎగిరితే చూడాలని ఉంది, ఈ పని మీరే చేయాలి అన్నారు. దానికి మంత్రి, మహారాజా, గుర్రం ఎలా ఎగురుతుంది, ఆ వ్యాపారస్తుడు అబద్ధం చెప్పానని ఒప్పుకున్నాడు కదా అన్నారు. మహారాజు వెంటనే ఇతన్ని కూడా కారాగారంలో బంధించండి అని ఆదేశించారు. ఇలా ఒక్కొక్కరిని పిలవడం, వాళ్ళని గుర్రం ఎగిరించి చూపించమనడం, వారు అదెలా సాధ్యమని అడిగితే వారిని కారాగారంలో బంధించడం కొన్ని రోజులు ఇలా గడిచాయి. మొత్తానికి ఒకరోజు ఒక సభికుడిని పిలిచి రాజుగారు గుర్రాన్ని ఎగిరించమని ఆజ్ఞాపించారు. సభికుడు తల వంచి, అలాగే మహారాజా, నాకు ఒక సంవత్సరం గడువు ఇవ్వండి, నేను ప్రయత్నం చేస్తాను అని ఒప్పుకున్నాడు. రాజుగారు సంతోషించి ఒక సంవత్సరం గడువు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. సభికులు, రాజ్యంలో ఉన్న వారందరూ ఆశ్చర్యపోయారు. ఎలా ఒప్పుకున్నావు? అసలు గుర్రం ఎలా ఎగురుతుంది? నీ దగ్గర ఏమైనా ఉపాయం ఉందా అని రకరకాల ప్రశ్నలు అడిగారు. సభికుడు చిరునవ్వుతో తప్పించుకుని ఇంటికి చేరుకున్నాడు. ఊరంతా నిప్పులా పాకిపోయిన ఈ వార్త ఇంట్లో ఉన్న అతని భార్యకు కూడా తెలిసింది. ఇంటికి భర్త రాగానే విన్నది నిజమేనా అని అడిగింది. సభికుడు నిజమే, కానీ కంగారు పడొద్దు అని భార్యను ఇలా ఓదార్చాడు. మూర్ఖులు మనసులో ఒకటి పడితే అది సాధించాలన్న పట్టుదల బలంగా మొదలవుతుంది. వారితో వాదించడం కష్టం. మహారాజు గారి మనసులో ఈ విషయం అలాగే బలంగా పడిపోయింది. వారిని కాదన్న వారిని కారాగారంలో బంధించారు. నన్ను అడిగిన వెంటనే నేను కూడా కుదరదు అంటే నా పరిస్థితి కూడా అంతే. ఒక సంవత్సరం గడువు అడిగితే వెంటనే ముందున్న ప్రమాదం తొలగింది కదా, ఆ తర్వాత చూద్దాం. ఏడాదిలో ఏమైనా కావచ్చు. రాజుగారు ఈ విషయం మర్చిపోవచ్చు, లేదా పట్టుదల తగ్గవచ్చు. భవిష్యత్తు ఎవరు చూశారు? రాజులు మారేనో గుర్రాలు ఎగిరేనో ఎవరికి తెలుసు? మరిన్ని మంచి మంచి కథల కోసం మన ఛానల్ తెలుగు కథ వింటారని సబ్స్క్రైబ్ చేయండి. మరొక కథతో మళ్ళీ కలుద్దాం.